ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై ఆరు శివరాత్రిలోపు ఆవుకి ఇది పెడితే కష్టాలన్నీ పోతాయి, మీ జీవితం మారిపోతుంది అని చెప్తున్నారు. అదేంటో మనం తెలుసుకుందాము. ముందుగా మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఈ నెల ఇరవై ఆరున శివరాత్రిలోపు రోజు ఆవు కనిపిస్తే ఇలా చేయండి, మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. శివరాత్రిలోపు ఆవుకి ఒక్కటి తినిపిస్తే మీ జీవితం మారిపోతుందని చెప్తున్నారు. శివరాత్రి అనేది ఒక గొప్ప పర్వదినం, పవిత్రమైన పండుగ. మహాశివరాత్రి ఒకటి. హిందూ క్యాలెండర్ ప్రకారం కొన్ని ప్రాంతాల్లో చతుర్దశి నాడు, మరికొన్ని ప్రాంతాల్లో పాల్గొన మాసంలో కృష్ణపక్షం యొక్క చతుర్దశి తిథిన ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున ముక్కోటి దేవతల్లో శివుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే కోరిన కోరికలన్నీ కూడా తీరుస్తాడని భక్తులందరికీ నమ్మకం. ఎంతో ప్రీతికరమైన రోజు మహాశివరాత్రి. నీలకంఠుడిగా, బోలాశంకరుడిగా, ఈశ్వరుడిగా, అభిషేక ప్రియుడిగా, రాజేశ్వరుడిగా భక్తులచే పిలువబడుతూ ఎన్నో పూజలు అందుకుంటున్నాడు. మహాశివరాత్రి రోజున జ్యోతిర్మయ రూపంలో ఒక మహాలింగ రూపంలో శివుడు ఉద్భవించాడని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈ పవిత్రమైన రోజున ఈశ్వరుడు తన దర్శనం ద్వారా విశ్వం అంతటినీ దేదీప్యమానం చేసిన ఈ సమయంలో అసలు నిద్రపోకూడదట. రాత్రంతా జాగరణ చేసి మేలుకుంటే మంచి ఫలితాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. పురాణాల ప్రకారం మహాశివరాత్రి రోజున పద్నాలుగు లోకాల్లో ఉండే పుణ్యతీర్థాలన్నీ బిల్వదళంలో ఉంటాయి. అందుకే పరమేశ్వరుడికి బిల్వదళం సమర్పించమని శాస్త్రాలు చెప్తున్నాయి. అనంతరం మహాశివరాత్రి రోజున పరమేశ్వరుని ఆలయాల్లో జరిగే పూజల్లో పాల్గొంటే సిరి సంపదలు కలుగుతాయని వేద పండితులు చెప్తూ ఉంటారు. ఇదిలా ఉండగా పురాణాల ప్రకారం కైలాస పర్వతం మీద పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై ఉన్నారు. అప్పుడు అన్య వ్రతాలలో ఉత్తమమైనది వ్రతం ఏది అని అడుగగా అప్పుడు ఆ పరమేశ్వరుడు శివరాత్రి వ్రతం అని వ్రతముల కన్నా ఉత్తమమైందని జవాబు ఇవ్వడంతో పాటు ఈ వ్రతం యొక్క విశేషాలను తెలియజేశాడు. ఈ వ్రతాన్ని ఒక్కసారి చేసిన యముని నుండి తప్పించుకొని విముక్తి పొందుతారని వివరించారు. మరి ఈ మహాశివరాత్రిలోపు లేదా మహాశివరాత్రి రోజున ఆవు కనిపిస్తే ఏం చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక చిన్న కథను విందాం. ఈ కథను పూర్తిగా విన్న వారికి శివయ్య అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. శ్రీకృష్ణుడి దగ్గరకు నారదుడు వచ్చి, ఓ ప్రభు, నేను ఈరోజు భూలోకానికి వెళ్ళాను. అక్కడ నన్ను ఒక స్త్రీ ఒక ప్రశ్న అడిగింది. అదేంటి అంటే, ఒకప్పుడు స్త్రీలకు పిల్లలు పుట్టిన వెంటనే నడిచేవారు, కానీ ఇప్పుడు మాత్రం పుట్టిన వెంటనే పిల్లలు నడవటం లేదు, దీనికి ఏమిటి అని నన్ను అడిగింది. ఆ ప్రశ్నకు సమాధానం ఏంటో నాకు తెలియక నేను మీ దగ్గరికి వచ్చాను. దయచేసి ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి అని అడిగాడు నారదుడు.
అప్పుడు శ్రీకృష్ణుడు, ఓ నారదముని, మీ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలంటే నేను మీకు ముందుగా ఒక కథ చెప్తాను. కానీ ఆ కథ వినాలనుకుంటే ఒక షరతు. ఆ కథ ప్రతి ఒక్కరూ కూడా పూర్తిగా వినాల్సి ఉంటుంది. మధ్యలోనే ఈ కథను వినకుండా వెళ్ళిపోతే నరకలోకం ప్రాప్తిస్తుంది. కానీ ఎవరైతే పూర్తిగా వింటారో వారికి సర్వపాపాల నుండి విముక్తి దొరుకుతుంది అని చెప్పారు శ్రీకృష్ణుడు. కథ చెప్పడం మొదలుపెట్టారు. ఒకప్పుడు జ్ఞానశర్మ అనే ఒక వ్యక్తి ఉండేవారు. పేరులోనే జ్ఞానం ఉన్నా అతనికి ఎప్పుడూ జ్ఞానం లేనట్లు ప్రవర్తించేవాడు. అతడు చాలా స్వార్థపరుడు. అతనికి ఒక ఆవు ఉండేది. ఆ ఆవును బాగా చూసుకునేవాడు. ఆవు కూడా అతనికి చాలా పాలు ఇచ్చేది. ఆనందంగా జీవిస్తూ ఉండేవాడు జ్ఞానశర్మ. ఇలానే కొన్ని సంవత్సరాలు గడిచింది. సమయం గడిచే కొద్దీ ఆవు పాలివ్వటం మానేసింది. గమనించిన జ్ఞానశర్మ ఆవుకు గడ్డి కూడా వేయడం మానేశాడు. దాంతో ఆవు బక్కచిక్కిపోయింది. ఒకరోజు జ్ఞానశర్మ ఆవును బాగా కొట్టి అడవిలోకి తీసుకుని వెళ్ళి వదిలేసి వచ్చేశాడు. ఆవు ఒంటరిగా అడవిలో ఎక్కడెక్కడో తిరుగుతూ తన దుస్థితిని తలుచుకుని బాధపడుతూ ఉంది. ఒకరోజు ఆవుకు అడవిలో ఒక గుడి కనిపించింది. అన్ని జన్మల్లోకెల్లా మానవ జన్మ అత్యంత ఉత్తమమైనది. కానీ ఎన్నో పాపాలు ఎన్నో అకృత్యాలు చేస్తూ ఉన్నాడు తను. పాలిస్తున్నంత వరకు తనను ఎంతో ఆప్యాయంగా ప్రేమగా చూసుకున్న జ్ఞానశర్మ ఒకసారి తన అవసరం తీరిపోగానే తన అడవిలోకి పంపించేశాడు, తరిమి కొట్టాడు. అడవిలో ఆకలితో ఒంటి నొప్పులతో అటు ఇటు తిరుగుతూ ఉన్నానని, ఒంటరితనంతో బాధపడుతున్నానని తన కష్టాలు చెప్పుకుంటూ ఆ ఆవు భగవంతుని ముందు మొరపెట్టుకుంది. కొన్ని రోజులకు ఆవు గర్భవతి అయ్యింది. ఒకరోజు ఆ అడవిలో ఆ ఆవు ఉన్న మార్గంలో ఒక స్త్రీ ఆవును చూసింది. గర్భంతో ఉంది కాబట్టి దీన్ని నేను రక్షిస్తాను. ఇది కొద్ది రోజులకు ఒక బిడ్డకు జన్మనిస్తుంది. ఆ తర్వాత నాకు పాలు కూడా ఇస్తుంది. ఆ పాలను అమ్ముకుని జీవనం గడవచ్చునని మనసులో అనుకుంటూ ఆ స్త్రీ ఆవును పట్టుకోవడానికి తన భర్తను పిలవడానికి వెళ్ళింది. మాట చెప్పి తన భర్తతో పాటు ఆ మహిళ అక్కడికి చేరుకుని లోపే ఆవు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మెల్లగా సమయం గడిచిపోతోంది. ఆవు ప్రసవించే సమయం దగ్గర పడింది. అప్పుడు ఆవు ఏకాంతంగా ఉన్న ఒక ప్రదేశానికి వెళ్ళి ఒక దూడకు జన్మనిచ్చింది. కొంత సమయానికి ఇంతకు ముందు చూసిన ఆవు మరొకసారి అడవికి వచ్చింది. ఆవును చూడగానే ఆశ్చర్యపోయి, గతంలో నేను చూసిన ఆవు ఇదే కదా, నీకు దూడ కూడా జన్మించింది అన్నమాట. నేను వెంటనే వెళ్ళి నా భర్తను మరొక్కసారి ఇక్కడికి పిలుచుకొని వస్తానని ఆమె అక్కడి నుంచి వెళ్ళడానికి సిద్ధపడింది. కానీ అంతలో ఆ మహిళను చూసి ఆవు, అమ్మ నీకు పుణ్యం ఉంటుంది, నా బిడ్డ నా మెడ మీద పెట్టవా, నేను నా బిడ్డను తీసుకుని ఇక్కడి నుంచి సురక్షితమైన ప్రాంతానికి వెళ్ళిపోతాను. అంటే నేను నీకు ఎంతగానో రుణపడి ఉంటాను. లేదంటే నా బిడ్డ చనిపోతుంది. ఒక ఎనిమిది నెలల తర్వాత నా బిడ్డ నడక నేర్చుకుని తన సంరక్షణ తాను చూసుకోగలదు. ఈ ఒక్క సహాయం చేయవా అని ఆవు ఆ స్త్రీని అడిగింది. ఒకప్పుడు ఆవుకు దూడ పుట్టిన వెంటనే నడక నేర్చుకునేది కాదు. దూడ ఎనిమిది నెలల తర్వాత మాత్రమే నడవగలిగేది. దానిని శ్రీకృష్ణుడు నారదుడితో చెప్పాడు. మీ బిడ్డ చాలా మురికిగా ఉంది. నీ బిడ్డను ఎత్తి నీ మీద కూర్చోబెట్టాలని నేను నీకు ఒట్టి పుణ్యానికి ఎందుకు సహాయం చేయాలి? నీలాంటి మురికి వాళ్లను నేను తాకడానికి కూడా ఇష్టపడను అని వెటకారంగా మాట్లాడుతూ హేళన చేసింది. అక్కడి నుండి తీసుకుని వెళ్ళడానికి అవకాశం లేదు. దాంతో ఎంతగానో బాధపడిన ఆవు కోపంతో ఆ స్త్రీని ఇలా శపించింది. మీకు బిడ్డను పుట్టిన వెంటనే నడవగలదనే కదా నీకు ఇంత అహంకారము. అయితే నేను ఇప్పుడు నిన్ను శపిస్తున్నాను. నీ బిడ్డ నెలల తర్వాత మాత్రమే నడక నేర్చుకుంటుంది. అదే నా శాపం అని ఆవేశంతో ఆ స్త్రీ శపించింది. లోకంలో ఉన్న అందరూ మానవులు ఆ శాపానికి ప్రభావితమయ్యారు. మానవులందరూ స్వార్థంతో ఎన్నో పాపాలు చేస్తూ ఉండటం వల్లే వారి సంతతి పుట్టిన వెంటనే నడక నేర్చుకోలేకపోతుంది. అంతేకాకుండా సత్యయుగంలో పుట్టిన వారు, ద్వాపరయుగంలో పుట్టిన వేదవ్యాసుడు వంటి వారు పుట్టిన వెంటనే నడవగలిగారు. కానీ కలియుగంలో పుడుతున్న పిల్లలు మాత్రం పుట్టిన వెంటనే నడవలేకపోతున్నారు. వాళ్ళు నేర్చుకోవటానికి పది నెలల సమయం పడుతుంది. ఒక మహిళకు మాత్రమే కాదు, పూర్తిగా మానవజాతి శపించేలాగా ఆవుకి కోపం తెప్పించింది. ఈ గోమాత శాపం ఫలితంగానే బిడ్డ పుట్టిన పది నెలల వరకు తన కాళ్ళ మీద నడవలేక వేరే ఒకరి మీద ఆధారపడవలసి వస్తుంది. మన సనాతన ధర్మం చెప్తుంది, ఏ ఒక్క ప్రాణము కూడా హింసించకూడదు. అలా చేసినట్లయితే కర్మ ఫలితాన్ని, పాప ఫలితాన్ని అనుభవించక తప్పదు. మనం అన్ని జంతువుల, పక్షుల పిల్లలు పుట్టిన వెంటనే నడవగలవు, కానీ మానవుల పిల్లలు మాత్రమే నడవలేరు అని ఒక చోట నుంచి మరొక చోటికి వెళ్ళడం కూడా కుదరదు. మరొకరి సాయంతో ఉంటేనే తప్ప వాళ్ళు కదలలేరు, తమను తాము రక్షించుకొనలేరు. ఇలా ఈ ఒక్క స్త్రీ చేసిన పొరపాటు వల్ల యావత్తు మానవజాతి ఇప్పటికీ ఆ శాపాన్ని అనుభవిస్తున్నారు అని శ్రీకృష్ణుడు నారదుల వారికి వివరించారు. ఇదే గోమాత ఇచ్చిన శాపం కథ. మన హిందూ సాంప్రదాయంలో ఎంతో విశిష్టత ఉంది. అయితే అలాంటి ఆవు శివరాత్రి లోపులే కదా, శివరాత్రి రోజు కనిపిస్తే ఈ ఒక్కటి తినిపించండి, మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఆ జాతకం మారిపోతుంది. మహాశివరాత్రి లోపు మీ ఇంటికి ఆవు వచ్చినా లేదా గుడికి వెళ్ళేటప్పుడు అక్కడ ఆవులు ఉన్నా వాటికి ఆకుకూరలను తినిపించండి. తోటకూర, పాలకూర, కొత్తిమీర వంటి ఆకుకూరలను ఆవుకి తినిపించడం వల్ల మంచి జరుగుతుంది. మీకున్న కష్టాలు, ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. మీ మనసులోని కోరికలు కూడా నెరవేరుతాయి. మహాశివరాత్రి లోపు లేదా మహాశివరాత్రి రోజు ఆవు కనిపిస్తే వాటికి ఆకుకూరలను తినిపించండి. మీకు సిరి సంపదలు కలుగుతాయి. మీ ఆస్తి వృద్ధి చెందుతుంది. ఆవుకు బెల్లము, రొట్టెతో చేసిన ఆహారము పెడితే ఎంతో మంచిది. అలాగే ఎటువంటి పనులు అయినా సరే నెరవేరకుండా ఉండవు. ఆ పనులన్నీ కూడా నెరవేరుతాయి. సంతానాన్ని, సంతోషాన్ని కోరుకునేవారు ప్రతిరోజు ఉదయం ఆవుకు బెల్లం తినిపించాలి. ఈ విధంగా చేయడం వల్ల సంతానం కలగడంతో పాటు అన్ని మంచి పనులు జరుగుతాయి.